దేవుడు ఏర్పరిచిన నాయకత్వాన్ని తిరస్కరించి లోక నాయకత్వాన్ని కోరుకున్నారు. వారు అవిశ్వాసమును బట్టి చేసినటువంటి క్రియల ఫలితంగా దేవుడిచ్చిన వాగ్దానం వాళ్ళ పట్ల నెరవేరలా. కోపం వచ్చింది దేవుడికి. ఎరా మిమ్మల్ని సంపాలని నేను తెచ్చాను, మిమ్మల్ని కాపాడాలని కదా, మిమ్మల్ని బానిసల్లా కాకుండా ఏలికల్లాగా చేయాలని కదా అక్కడ అన్ని కార్యాలు చేసి సముద్రాన్ని కూడా పాయలు కొట్టి తెచ్చాను, ఆకాశం నుండి ఆహారాన్ని కురిపించాను, బండ నుండి నీళ్లు రప్పించాను, చేదుని మారా నీళ్లని మధురంగా చేసేసాను, మీకు అడ్డొచ్చిన శత్రువుల్ని నిర్జించాను, నీట ముంచాను, ఎన్ని చేశాను. ఇవన్నీ ఎందుకు చేశాను? మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో చూడాలని, ఉన్నతమైన స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్లాలని, నిమ్మలపరిచి నెమ్మదిలో మిమ్మల్ని ఉంచాలని నేను ఆశపడితే నా ఆలోచనలని, నా ఆశలను నెగిటివ్గా ఆలోచించుకుని అవిశ్వాసంగా వ్యవహరిస్తారా? సరే, మీరు అనుకున్నట్టే జరిగింది పొండి అన్నాడు. వారి అవిశ్వాసము చేత దేవుని వాగ్దానము నిరర్థకమైపోయింది. దేవుడు శక్తిహీనుడై కాదు, వారి అవిశ్వాసాన్ని బట్టి అలాగైపోయింది. ఎంతమంది స్పృహలో ఉన్నారు? ముందేం చెప్పాను కారణం? రైట్. రెండవది, దేవుడు వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు. విశ్వాసంతో పేతురు కోసం ప్రార్థన చేశారు. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను, సంతోషం కలిగిన కీర్తన పాడవలెను, రోగయున్నాడా సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు వచ్చి ప్రభువు నామమును నూనె రాసి ప్రార్థన చేస్తారు. విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరచు, అతడు పాపములు చేసిన వాడైతే పాపములు క్షమింపబడును. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం నుంచి. అది కదా దేవుడు చెప్పింది. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం అయితే పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను. ఎంత పట్టుబట్టారంటే వాళ్ళు ఇక పేతురు బయటికి రాకపోతే మనం మానుకోవద్దురా ప్రార్థన అని కూర్చున్నారు. ఏనాడన్నా ఒక అంశం కోసం నలుగురు ప్రతిష్ట చేసుకొని, అంత ప్రార్థనలో కూర్చున్నారు ఎప్పుడన్నా? రాత్రింబగళ్ళు 10 రోజులు ఎప్పుడన్నా ప్రార్థనలో గడిపారు? అచ్చంగా మనం అన్ని పక్కన పెట్టి 10 దినాలు దీనికోసం మనం ప్రార్థన చేద్దాం. పాస్టర్లను కూడా అడుగుతున్నాను, కనీసం సేవకులు పట్టుబట్టి కూర్చున్నారు. అట్లా సేవకులు ఒకరినొకరు రేపుకున్నారు ఏనాడన్నా? బ్రదర్ మనం రండి, మనం ప్రార్థనలో గడుపుదాం రండి. అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయబడ్డాయి ప్రార్థనా తోటలో, వాష్రూమ్స్తో సహా.
హాయిగా ప్రార్థనలో గడపచ్చు. రండి మనం ప్రార్థన చేద్దాం రండి అని పిలుచుకున్నారా? ఇక్కడ ఉంది అవకాశం, అక్కడ ఉంది అవకాశం. పిలుచుకున్నారా? ప్రార్థనకు రేపుకున్నారా? కనిపెట్టారా? కనిపెట్టి స్పష్టంగా ఒక అంశం కోసం ప్రార్థన చేసి దాని విషయంలో జవాబు పొందామని నిలబడ్డారా? సాక్ష్యం ఇచ్చారా? సంఘంలో ఉపదేశం చేశారా? పాస్టర్లను కూడా అడుగుతున్నాను నేను. అరే busy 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 busy, ఏం బిజీ? అర్థం పర్థం లేని బిజీ. ఏది నీ భక్తికి, నీ ఆత్మీయతకి, నీ పరిచర్యకి ఒక పద్ధతి ఏది? ఇక నేను పిలవాలి, నేను పిలవను. నేనెందుకు పిలవనంటే ఏమో ఇష్టపడి వస్తున్నాడు, నా కర్మ అనుకొని వస్తున్నాడు, నాకెందుకు వచ్చిన గొడవ? ఒక్కొక్కళ్ళు ఇంట్రెస్ట్గా వస్తారు, అబ్బా అన్నతో కలిసి గడుపుదామని. ఒక్కొక్కడేమో ఇబ్బందిగా, అంటే నాకు ఇంటికాడ కొంచెం బాధ్యత ఉంది, ఈడంటే పని పాట లేనోడు అనుకో, ఈడు పిలుస్తూ ఉంటాడు, నాకు ఇంటికాడ బాధ్యతలు ఉన్నాయి, పిల్లల తల్లి కదా బాధ్యతలు. నేనేముంది పని పాట లేకుండా ఊరక గాలి తిరిగేవాడిని కదా నేను. ఏమంటే ఊరకు కూర్చునేవాడిని కదా. కొంతమంది అనుకుంటారు శాలెం రాజు పని బాగుంది, ఒకే దగ్గర కూర్చొని పరిచర్య చేస్తాడని కొంతమంది అనుకుంటారు. ఒకే దగ్గర కూర్చొని పొరపాటును కూడా నేను ఉండను, అది తెలియదు వాళ్ళకి. వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు తెగ తిరుగుతున్నట్టు, నేనేదో ఒకే దగ్గర కూర్చున్నట్టు. ఏమండి, నాకు మా తాత మా అయ్య కట్టించిన సంఘాలేమి లేవు. దేవునికి స్తోత్రం. నాకు మా తాత మా అయ్య కట్టించిన సంఘాలేమి లేవు శుభ్రంగా ఆటిలో తిరగటానికి. కష్టపడి జీరో నుంచి పరిచర్య మొదలుపెట్టి ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మను కట్టుకుంటా నేను ఒట్టిగా ఒక దగ్గర కూర్చొని నిద్రముఖం వేసుకొని నిద్రపోయేవాడిని అయితే, సుఖాలు వెతుక్కుని సుఖపడేవాడిని అయితే వందలాది సంఘాలు ఎలా కట్టబడతాయి? ఎలా సాధ్యమైంది? ఒక్కొక్కడు ఆ టైపులో కూడా అనుకుంటారు నన్ను. ఒరే బాబా నేను నిద్రపోను, నిద్రపోయేవాళ్ళు నిద్రపోను. నేను నిద్రమోహం అయితే అక్కడే కూర్చునేవాడిని. నిద్రమోహం వాళ్ళు కొంతమంది కూర్చున్నారుగా, ఎక్కడేసిన వాడు అక్కడే అని ఆడే కూర్చునేవాడు. ఇది నిద్రపోయే ఘటం కాదురు, నిద్రపోయే ఘటం కాదు ఇది. దీనికి అడవి, కొండ, లోయ, గుట్ట తేడాలు వెళ్ళిపోతూ ఉంటాయి. సైలెంట్గా పనిచేస్తాం. మొన్న వరుస పెట్టి టపి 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 రోజుకో మందిర ప్రతిష్ట అన్నట్టు చేసి 15 మందిరాలు ఒక దశలో 15 మందిరాలు ప్రతిష్టలు అయిపోయినాయి. మళ్ళా రెడీ చేసుకుంటా ఉన్నాం. దేవునికి స్తోత్రం. మళ్ళా ఒకరోజు మళ్ళీ మొదలు పెడతా, వరుసగా వస్తాయి మళ్ళీ.
నేను 15 మందిరాలు ప్రతిష్టలు అయిపోయినాయి. మళ్ళా రెడీ చేసుకుంటా ఉన్నాం. దేవునికి స్తోత్రం. మళ్ళా ఒకరోజు మళ్ళీ మొదలు పెడతా, వరుసగా వస్తాయి మళ్ళీ. నేను వరకు కూర్చునేవాడిని అయితే, కూర్చున్న దగ్గరే కూర్చొని కులికేవాడిని అయితే, మళ్ళా ఒకరోజు మళ్ళీ మొదలు పెడతా. రోజుకో మందిర ప్రతిష్ట అన్నట్టు చేసి 15 మందిరాలు ఒక దశలో 15 మందిరాలు ప్రతిష్టలు అయిపోయినాయి. మళ్ళా రెడీ చేసుకుంటా ఉన్నాం. దేవునికి స్తోత్రం. మళ్ళా ఒకరోజు మళ్ళీ మొదలు పెడతా, వరుసగా వస్తాయి మళ్ళీ. నేను వరకు కూర్చునేవాడిని అయితే, కూర్చున్న దగ్గరే కూర్చొని కులికేవాడిని అయితే, ఏసీలో కూర్చొని ఓసీగా బతికేసేవాడిని అయితే, ఇవన్నీ ఎట్ట చదువుతీరా అన్నయ్య? అన్నయ్యోయ్ చెబుతున్న కొంతమంది అన్నయ్యలు అనుకుంటారు నా గురించి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తాతలు అయ్యలు కట్టిన మందిరాల్లో తిరగవచ్చు, అది ప్రాబ్లం కాదు. కష్టపడి కట్టి తిరగాలి, నాయకులను ఉత్పత్తి చేయాలి, నాయకుల్ని పంపించాలి, నాయకుల ద్వారా పని జరగాలి, వాళ్ళు సంఘాలు కట్టాలి, వాటిని ప్రతిష్ఠ చేయాలి. అదొక ఆనందం. అతిశయం కోసం చెప్పట్లా, కొంతమంది అపార్థం చేసుకుంటారని చెబుతున్నా. ఒక గంట ఖాళీగా కూర్చుంటే భయం నాకు, ఈ గంట వేస్ట్ అయిపోతుంది కదా, నా లైఫ్లో ఈ గంట విలువైంది కదా, ఇది పోయిందంటే ఈ గంట మళ్ళీ నాకు రాదు కదా అని తిరుగుతా. కాబట్టి సేవకులకు చెప్తున్నా, విశ్వాసులు సేవకులు అందరూ లైవ్లో చాలా మంది ఉన్నారు, వాళ్ళని అప్పుడప్పుడు చూపించరా అని చెబుతున్నారు, వాళ్ళు చూపించట్లేదు. చేసేది ఏముంది? వాళ్ళు కూడా అందరూ చెబుతున్నా, కాస్త ప్రార్థనలో కనిపెట్టుకోవటం, పట్టుమని 10 దినాలు ఆనాడు పెంతెకోస్తు అనుభవంలో ఆ పండుగ నాడు వాళ్ళు కనిపెట్టుకుని ఆత్మను పొందుకున్నాడు. రండి మనం ప్రార్థన చేద్దాం, దేవుడు ఉజ్జీవ జ్వాల రగిలించినట్లు, ఆంధ్ర రాష్ట్రంలో ఉజ్జీవం వచ్చినట్లు, తెలంగాణలో ఉజ్జీవం వచ్చినట్లు, కర్ణాటక కోసం రండి కూర్చుందాం, తమిళనాడు కోసం రండి కూర్చుందాం, ఒరిస్సా కోసం రండి కూర్చుందాం, దేవుని ముందు కూర్చుందాం, ప్రార్థనలో కనిపెడదాం రండి అని పిలుపు పిలిచి కూర్చున్న వాళ్ళెవరు? కనిపెట్టి ప్రార్థించిన వాళ్ళెవరు? సంఘాలలో ఉజ్జీవం కోసం కనిపెట్టి ప్రార్థించిన వాళ్ళు ఎవరు? అంత బిజీ బిజీ. ఏం బిజీ రా బాబు నీ బిజీ? దేవుడికి టైం లేని బిజీ. పాదాల దగ్గర కూర్చొని కనిపెట్టుకుని ప్రార్థన ద్వారా సాధించిన విజయాలు గొప్పవి. రంగయ్య సుబ్బయ్య ఇద్దరు కలిసి చెట్లు నరుకుతున్నారు. సుబ్బయ్య మొదలు పెట్టుకొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నరికిందే నరికి, నరికిందే నరికి, నరికిందే నరికి నరికాడు.
సుబ్బయ్య నరికిన చెట్లు 20. రంగయ్య అప్పుడప్పుడు కూర్చుంటున్నాడు, మధ్యలో లేచి కొడుతున్నాడు, అప్పుడప్పుడు కూర్చుంటున్నాడు, మధ్యలో లేచి కొడుతున్నాడు. తీరా రంగయ్య కొట్టిన చెట్లు చూస్తేనే 60. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తెంపు లేకుండా సుబ్బయ్య కొట్టిన చెట్లు 20 అయింది. మధ్య మధ్యలో కూర్చుంటా కాస్త అలుపరుచుకుంటా రెస్ట్ తీసుకుంటా అడపాదడపా కొట్టిన రంగయ్య 60 అవ్వటం ఏంటి? ఎవరు ఎక్కువ కావాలి? పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తెంపు లేకుండా నరికేవాడు ఎక్కువ కావాలి. మధ్య మధ్యలో కూర్చుంటా లేగుస్తా అలుపరుచుకుంటా కొట్టేవాడు తక్కువ కావాలి. ఈయన 20 అయితే ఆయన 10 కావాలి. కానీ 60 ఎట్లయినాయి? సింపుల్. సుబ్బయ్య ఏమో దాని అవతారం ఎట్టుందో చూసుకోకుండా అదే పనులు నరుగుతున్నాడు. 4 నరికేసరికి దాని పదును పోయింది, పదును పోయింది. ఇక మొద్దు దాన్ని తీసుకొని నరికితే నరికితే ఇటు గూడలు పోయా, ఒళ్ళు గుల్లైపోయా, చెట్లు దెక్కపోయా. రంగయ్య చేసిన పని ఏంది? ఫటా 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 4 చెట్లు నరుగుతున్నాడు, చూస్తున్నాడు, కొంచెం ఇది మొద్దు బారినట్టుందని వెళ్ళి సాన పెడుతున్నాడు. కూర్చొని ఏం చేస్తున్నాడు? సాన అంటే పదును పెట్టుకుంటున్నాడు. పదును కొడుతున్నా, పదును పెడుతున్నాడు, పదును పెడుతున్నాడు. అక్కడ కూర్చుంటే బాడీకి కొంచెం రెస్ట్ వస్తుంది, గొడ్డలికి పదును వస్తుంది. బాడీ కొంచెం అలసట తీరుతుంది, గొడ్డలికి పదును వస్తుంది. తీసుకెళ్ళి కొడితే ఫట్ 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 మళ్ళీ 4 కట్ అయిపోతున్నాయి. వాడు మొత్తం 4 కొట్టేసరికి 10, 12 పడేసి కూర్చున్నాడు. సేవలో కూడా అదే సూత్రం వర్తిస్తుంది. దేవుడు మనుషులను చెట్లతో పోల్చాడు. సేవలో కూడా అదే నీతి వర్తిస్తుంది. మనము ఆయనతో ఉండాలి, సేవ చేయాలి. ఆయనను పక్కన పెట్టి సేవ అంటే కాదు, నీ వల్ల కాదు. నీ బతుకంతా తిప్పలు పడ్డా ఎగిరెగిరి దంచినా ఏ గింజలు అన్నట్టు నీ బతుకు. నీకు కృపనిచ్చేవాడు, నీకు భూమిని దిగంతాల వరకు సొత్తుగా స్వాస్థ్యంగా ఇచ్చేవాడు, జనములను నీకు ఇచ్చేవాడు దేవుడు. వాళ్ళని గెలవటానికి కావలసిన కృపను, శక్తిని, అభిషేకాన్ని, జ్ఞానాన్ని అనుగ్రహించేవాడు దేవుడు. ఆయన ముందు కూర్చోవాలి. నేను చెప్పినప్పుడు బాగానే వింటున్నారు దైవ జనాంగం, కూర్చున్న మీరు అందరూ వింటున్నారు. కానీ శుక్రవారం కూటం కాబట్టి వింటున్నారా, లేకపోతే సీరియస్గా తీసుకుంటున్నారా? తీసుకొని చేసి చూడండి, ప్రతిష్ట చేయండి, పట్టుబట్టండి. దానియేలు మోకాళ్ళు వేస్తే గాబ్రియేలు రావాల్సిందే, ఏలియా మోకాళ్ళు వేస్తే అగ్ని రావాల్సిందే, మేఘం ఎక్కాల్సిందే. అపోస్తలులు మోకాళ్ళు వేస్తే పరిశుద్ధాత్మ అగ్ని దిగి రావాల్సిందే, లేకపోతే వీళ్ళు లేవరు. సంఘం మోకాళ్ళు వేస్తే పేతురు బయటికి రావాల్సిందే, సంఖ్యలు దిగిపోవాల్సిందే, తాళాలు ఊడిపోవాల్సిందే, దూత దిగి రావాల్సిందే, బంధ విముక్తులను చేయాల్సిందే.
అంత కష్టపడే అవసరం లేదమ్మా. స్తోత్రం చెప్పండి అందరూ. చెప్పు గట్టి చెప్పు. నీకు రోషం ఉంటే, నిజంగా దేవుని మాటలు తీవ్రంగా తీసుకుంటే, కనీసం అట్లా ఒకేసారి 10 రోజులు ఉండకపోయినా కనీసం 2 రోజులు, ఒక రోజంతా, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, క్రమక్రమంగా. డేస్ వేస్ట్ అయిపోతాయి అనుకోవద్దు, రోజులు వ్యర్థమైపోతాయి అనుకోవద్దు. అవే శక్తివంతమైన రోజులు. నువ్వు దేవుని ముందు కూర్చున్న రోజులే శక్తివంతమైన రోజులు. దేవుణ్ణి పక్కన పెట్టి నువ్వు తిరిగిన రోజులే వేస్ట్ అయిపోయిన రోజులు. నువ్వు అనుకుంటావు నేను ఒట్టిగా కూర్చుంటే ఏమొచ్చుద్దని. ఒట్టిగా ఆడ కూర్చున్నావు, నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నావు, మోకాళ్ళ మీద కూర్చున్నావు, ఒక విషయం కోసం కనిపెట్టు కూర్చున్నావు. నీ పట్టుదల దేవునికి అర్థమైపోవాలి, నీ తీర్మానం మొండిదని దేవునికి అర్థమైపోవాలి. కూర్చుందంటే వదలదురా నాయన నన్ను, గాబ్రియల్ పోయా పని చేయపు అనాల దేవుడు. అదిగో మా మొండి శాలితీ కూర్చుంది, ఇంక వదలదు. ఇక 2 రోజులైనా 3 రోజులైనా ఇంక అదే అంశం చేస్తానే ఉంటుంది, ఇంక వదిలిపెట్టదు మొండిది. ఓ గాబ్రియల్ పో, మిఖాయేల్ పో అనాలా దేవుడు. అలాంటి భక్తి ఏది, అలాంటి ఆత్మీయత ఏది, అలాంటి పట్టుదల ఏది? బిడ్డలారా మనం నేర్చుకుందాం. ఏదైనా మన పక్షంగా, ఏదైనా భౌతికంగానైనా, ఆత్మీయంగా, సేవకైనా, జీవితానికైనా దేవుడు కదిలి కార్యం చేయాలా. నీ కొడుకు ఉద్యోగం సద్యోగం లేకుండా తిరుగుతున్నాడు, కష్టపడి చదివాడు, వాడు ఏడుస్తున్నాడు, చచ్చిపోవాలనిపిస్తుందా నాకు అంటున్నాడు. నీ దగ్గరికి వచ్చి ఎప్పుడన్నా భరోసా ఇచ్చావరే, ఓ నీకోసం 10 రోజులు ప్రార్థన చేస్తా పో, నేను అదే అంశం కోసం చేస్తా పోరా, మిగిలిన అంశాలు ఉంటే ఎప్పుడన్నా మధ్యలో ఒకసారి చేసేస్తాను, నీ జాబ్ కోసం నేను గురిపెట్టి ప్రార్థన చేస్తాను పోనాయన, ఖచ్చితంగా వచ్చిందిరా పో అని భరోసా ఇచ్చావా ఎప్పుడన్నా? కూర్చున్నావు అంశం కోసం? దేవా నా బిడ్డకి నువ్వు జాబ్ ఇచ్చిందాక నేను లేవను ప్రభా, పట్టుదలను ప్రభా అని ఎప్పుడన్నా మోకాళ్ళు వేసావా? పరిగెత్తుకొచ్చాడా నీ కొడుకు, అమ్మ జాబ్ వచ్చిందమ్మా అనుకుంటూ వచ్చాడా? రిజల్ట్ వచ్చిందా చూసావా? ఓ తండ్రి, ఓ తల్లి, స్వస్థత కోసమైనా, ఉద్యోగం కోసమైనా, ఆర్థిక స్థితిగతుల్లో సహాయం కోసమైనా, అప్పుల విషయంలోనైనా, అప్పులు తీరాలని రోజు కుటుంబం మొత్తం గురిపెట్టి ప్రార్థన చేశాం. అడ్రస్ లేకుండా ఊడ్చుకొని పోయిన యేసునామంలో. హల్లెలూయా. అప్పులన్నీ నేను అబద్ధాలు చెప్పట్లా, నేను అనుభవించి చెబుతున్నా. ఎలా పోయినా, ఎలా ఊడ్చుకొని పోయినా అంటే అప్పులు, మీ అప్పులు కూడా యేసునామంలో ఊడ్చుకొనే పోవాలా. మీ అప్పుల దరిద్రం అంతా వదిలిపోవాలి యేసునామంలో. మీరు అనేకులకి ఇచ్చే పొజిషన్లో ఉండాలి, కానీ మళ్ళీ అప్పు చేసే కర్మ మీకు పట్టకూడదు. నా తండ్రి అలా దీవించును గాక మిమ్మల్ని. ఎందుకంటే మన సరుకులో ఎక్కువ శాతం అప్పులోళ్ళే ఉన్నారు కాబట్టి.
గురిపెట్టి ప్రార్థన చేయండి, నిర్లక్ష్యం చేయవాకండి. ప్రార్థన అవసరం. వాగ్దానం నెరవేరాలంటే ప్రార్థన చేయమన్నాడు యేసయ్య. ఇస్సాకు ప్రార్థించినప్పుడు పొందాడు. అప్పటిదాకా ఆయన ప్రార్థన చేయనంత వరకు 20 ఏళ్ళైనా వాళ్ళ భార్య కూడా రాలే. పెద్ద వాగ్దానం ఉన్నా సరే వాళ్ళ భార్య కూడా రాలే. ప్రార్థించినప్పుడు ఆ వాగ్దానం నెరవేరి ఒకేసారి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఆ పుట్టిన వాళ్ళలో ఒకడు యాకోబు. ఆ యాకోబులోంచి 12 వచ్చారు. 12 12 గోత్రాల పైచిలుకు టైం గడిచేటప్పటికి 6 లక్షల కాల్బలం. ఓ బాబు, ఎంతమంది జనం బిడ్డలారా. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే, నా ప్రభువా నిన్ను నేను కొనివేడెదా. దేవునికి మహిమ, దేవునికి మహిమ. మూడోది ఏమన్నాను? తిరుగుబాటు. తిరుగుబాటు కూడా వాగ్దానాన్ని నెరవేర్చకుండా అడ్డుపడింది. దేవుడు మన విషయంలో గొప్ప గొప్ప ఆలోచనలు, సంకల్పాలు కలిగి ఉంటాడండి. ఎవరి విషయంలో కూడా తక్కువ అభిప్రాయం దేవుడికి ఉండదండి. ఒక తల్లికి నలుగురు కొడుకులు పుడితే పెద్దోడు కలెక్టర్ కావాలి, రెండో వాడు డాక్టర్ కావాలి, మూడో వాడు ఇంకొకటి ఏదో కావాలి, నలుగురు ఉన్నత స్థానాల్లో ఉండాలనుకుంటుందా? లేకపోతే ఒకటేమో కలెక్టర్ కావాలి, ఒకటేమో బాత్రూమ్ కడిగేవాడు కావాలనుకుంటుందా? ఏ తల్లికైనా అట్లాంటి ఆశ ఉంటే మా వాడు రోడ్లు ఊడ్చే పనివాడు కావాలనుకుంటుందా? అలాగని రోడ్లు ఊడ్చే పనివాడు తక్కువ అని కాదు నేను చెప్తుంది. మిగిలిన పనులన్నిటికంటే కాస్త తక్కువ జీతం వచ్చే పను, లేకపోతే కొంచెం తృణీకరింపబడే పను అన్నట్టుగా అనుకుంటారు కదా. వాష్రూమ్స్ కడిగేవాడు నా కొడుకు కావాలి ఏ తల్లి కోరుకోదు కదా పాపం. అందరూ ఉన్నతంగా ఉండాలనే కోరుకుంటారు. మనిషిగా నువ్వే నీ బిడ్డల విషయాలు అనుకున్నప్పుడు దేవుడు సృష్టించిన ప్రతి మనిషి విషయంలో ఉన్నతమైన ఆలోచనలే దేవుడికి ఉంటాయి. ఎందుకంటే ఆయన నాన్న, మనందరం ఆయన పిల్లలు. మనందరి విషయంలో దేవునికి ఉన్న తలంపులు విస్తారమైనవి, అవి ఉన్నతమైనవి. కాదని చెప్తావా? లేదు. విస్తారమైన తలంపులు ఉన్నాయి, అవి కూడా ఉన్నతంగా ఉన్నాయి. అవి దృష్టిలో పెట్టుకొని దేవుని మీద తిరుగుబాటు చేయకూడదు. సౌలు తిరుగుబాటు చేసి దేవుడు వద్దన్న పనులు పదే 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 చేసి వాగ్దానం పొందలేకపోయాడు. ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసి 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 దరిద్రుల అరణ్యంలోనే రాలిపోయారు. ఇస్కరియోతు యూదా తిరుగుబాటు చేసి చేసి వాడు కూడా దరిద్రుడైపోయాడు. ఉద్యోగం వేరొకని పాలైపోయింది, సింహాసనం వేరొకనికి దక్కింది, మత్తీయాకు దక్కింది, యూదాకు పోయింది. దీనికి కారణం తిరుగుబాటు. ఎంత పూర్ణమైన ఓర్మిో, ఎంత దీర్ఘశాంతమో ఓర్చుకుంటాడు మహారాజు. పదే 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 దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుని దుఃఖపెట్టి దేవుని ఆయాసపరిచి వాగ్దానం కోల్పోవద్దు బిడ్డ, జాగ్రత్త. మూడు కారణాలు చెప్పాను. మొట్టమొదటిది నిర్లక్ష్యం, రెండవది, మూడవది తిరుగుబాటు చేయొద్దు. ఇవి బ్యాలెన్స్ చేసుకుని దేవుని ముందుండి దేవునికి మొరపెట్టండి. దేవుడు తన బలమైన బాహువు చాపి నీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నీ ఎడల నెరవేరుస్తాడు ఆయన. మనం ఆలోచిద్దాం ఈ విషయాలు, ఒక నిర్ణయానికి వద్దాం. మూడు సంగతులు మీకు తెలియజేద్దాం అనుకున్న ఒక సంగతికి ఇంత టైం పట్టింది. దేవుని వాగ్దానము నిరర్థకమైద్దా? ప్రశ్న నెంబర్ 1 అన్నాను, దాని కింద ఈ మ్యాటర్ అంతా వచ్చింది. ప్రశ్న నెంబర్ 2, దేవుని బోధ నిరర్థకమైద్దా? దేవుని వాక్యం నిరర్థకమైద్దా? అయిద్ది. వాక్యం కూడా నిరర్థకమైద్ది. ఎక్కడైద్దో తెలుసా? హృదయాలు కఠినపరచబడ్డప్పుడు అయిద్ది. ఇది రెండవ విషయం. మొదటి దానిలో మూడు సంగతులు చెప్పాను. వాగ్దానం ఎందుకు నెరవేరదు, వాగ్దానం ఎందుకు నిరర్థకమైందంటే నిర్లక్ష్యం, అవిశ్వాసం, తిరుగుబాటు. ఇప్పుడు రెండవది, దేవుని వాక్యం ఎందుకు నిరర్థకమైంది, దేవుని వాక్యం ఎందుకు నెరవేరదు అంటే దానికి కారణం మానవ హృదయ కాఠిన్యం. హృదయాన్ని కఠినపరచుకోవటం వల్ల ఇంతే. దేవుడు ఎన్నో విషయాలు చెప్పాడు తన వాక్యంలోంచి, కానీ లేదు, కొంతమందిలో ఆ వాక్యపు నెరవేర్పు లేదు. ఆ వాక్యం వాళ్ళ లోపలికి వెళ్ళి వాళ్ళలో ఆ ఫలింపు కనపడట్లా. ఏమండి, మీరు ఇంట్రెస్ట్గా వింటున్నారా? మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా? లేదన్నా మాకు ఏకాగ్రత ఉంది, ఇంట్రెస్ట్గానే ఉన్న చేతులు ఎత్తండి. కరెక్ట్ చేయెత్తాలి నేను, మళ్ళీ నాకు అనుమానం, ప్రార్థన చేసేస్తా నేను. చేయమంటారా చెప్పమంటారా? చేయమంటారా చెప్పమంటారా? ఆ లైన్లో ఉన్నారుగా, రైట్.
వాక్యం నిరర్థకమైద్దా అంటే అయిద్ది. కొంతమందిలో వాక్యం ఫలిస్తుంది, కొంతమంది జీవితాల్లో వాగ్దానం ఫలిస్తుంది, కొంతమంది జీవితంలో వాగ్దానం ఫలించట్లేదు, వాక్యము ఫలించట్లేదు. ఎందుకు వాక్యం ఫలించట్లేదు? ఫర్ ఎగ్జాంపుల్, వాక్యం ఫలించడం అంటే ఏంటి? వాగ్దానం ఫలించడం అంటే వాగ్దానం నెరవేరటం, మన ఎడల కార్యాలు జరగటం, అది ఈజీగా అర్థమైపోయింది. వాక్యం మనలో ఫలించడం అంటే ఏంటి అంటే, ఇప్పుడు వాక్యం ఏమని వస్తుంది? మారు మనసు పొందు, రక్షణ పొందు, పరిశుద్ధాత్మను పొందు, దేవుని కొరకు బ్రతుకు, దేవుని చిత్తం నెరవేర్చు, దేవుని రాజ్య నిర్మాణంలో పాలివాడవుగా అని ఇలాగా అనేక సంగతులు. ఇదిగో నీ క్యారెక్టర్ ఇలా కాపాడుకో, నీ విషయాలు ఇలా ఉంచుకో, నువ్వు ఇలా జాగ్రత్తగా ఉండు, అనేక విషయాలను గురించి మనకి వాక్యం ఉంది. బైబిల్ అంతా కూడా వాక్యం. ఈ వాక్యం కొంతమందిలో నెరవేరుతుంది, కొంతమందిలో నెరవేరట్లా. రక్షించే వాక్యం ఉంది, మనల్ని బలపరిచే వాక్యం ఉంది, మనల్ని రాకడకు సిద్ధపరిచే వాక్యం ఉంది, ఆత్మీయంగా మనల్ని గ్రోత్ ఎదుగుదలలో నడిపించే వాక్యం ఉంది. ఇదంతా వాక్యమే. కానీ ఈ వాక్యం కొంతమందిలో ఆ జీవాన్ని చూపిస్తే కొంతమందిలో ఆ జీవం కనపడట్లా. కారణం ఏంటంటే, ఎవరిలో అయితే ఆ జీవం కనపడుతుందో వారు వాక్యాన్ని స్వీకరించిన వారు. విత్తువాన్ని గూర్చిన ఉపమానం యేసయ్య చెప్పినప్పుడు నాలుగు విధములైన నేలల్ని గూర్చి మాట్లాడాడు. కొంతమంది హృదయాలు దారిలాగుంటాయట. కొన్ని విత్తనాలు దారిలో పడ్డాయి, కానీ అప్పుడే పక్షులు తినేశాయి. కొన్ని విత్తనాలు వెళ్ళి ముళ్ళకంచెల్లో పడ్డాయి. విత్తనాలు మొలకెత్తాయి, కానీ అంతకంటే ముందు ముళ్ళకంపలో మొలిచి అవి ఎదిగి వీటిని అణిచేసినందున అక్కడే ఆగిపోయాయి. మరి కొన్ని రాతి నేలలో పడ్డాయి, అవి కూడా మొలిచినాయి, కానీ చాలా మన్ను లేనందున అడుగు వేరు తనడానికి రాతి పొర అడ్డొచ్చినందున సూర్యుడు ఉదయించగానే అవి మాడిపోయినాయి. కొన్ని మంచి నేలన పడ్డాయి. మంచి నేలన పడినవి బాగుగా మొలిచిన ఎదిగినాయి. కొన్ని 30 అంతలు, కొన్ని 60 అంతలు, కొన్ని 100 అంతలుగా ఫలించినాయి. వినుటకు చెవులు గలవాడు ఈ సంగతులు గైకొను వినుగాక అంటాడు ప్రభు. అక్కడ అర్థం ఏంటి? అందరికీ వెదజల్లింది ఆ వాక్యమే దేవుడు. ఈరోజు ఇంతమంది మీరు కూర్చొని ఉన్నారు, అందరికీ దేవుని వాక్యం చెప్పాను, సంవత్సరాలుగా నేను చెప్తా ఉన్నాను. అదే వాక్యమైనా మీలో కొంతమంది దేవుని సేవకులు అయ్యారు, సేవకురాళ్ళు అయ్యారు. అదే వాక్యమైనా మీలో కొంతమంది పరిచారకులు, పరిచారకురాళ్ళు అయ్యారు. అదే వాక్యమైనా మీలో కొంతమంది ఆత్మల సంపాదకులు అయ్యారు, ఆత్మలను రక్షించిన వాళ్ళు అయ్యారు. అదే వాక్యం విన్న మీలో కొంతమంది ఏ ఫలింపు లేకుండా నిష్ఫలుగా కూడా ఉన్నారు.
సేవకి రాలేదు, పరిచర్యకు రాలేదు, సువార్త చేయలేదు, నాలుగు ఆత్మలు రక్షించలేదు, ఏ విధమైన ఫలింపు లేదు. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? అదేంది మీతో పాటు కూర్చున్న వాళ్ళు చాలా మంది వాక్యం విన్నోళ్ళు సేవకులు అయ్యారు కదా సోదరా, సువార్థికులయ్యి ఆత్మలు రక్షించారుగా, పరిచారకులు దేవుని పనిలో నాకు పాలివారయ్యారుగా, మరి మీరెందుకు కాలేదు? అంటే ఎవరు వాక్యానికి ఏ స్థానం ఇచ్చారో హృదయంలో దాన్ని బట్టి మన ఫలింపు ఉంటుంది. దేవుని వాక్యం ఎప్పుడు పవర్ఫుల్లే. స్వీకరించిన వానికి అది జీవం, స్వీకరించిన వానికి అది ఫలింపునిస్తుంది. కానీ స్వీకరించే గుండె ఎలాంటి గుండె? దారి లాంటిదే, ముళ్ళకంప లాంటిదే, రాతి నేల లాంటిదా, లేదా మంచి నేల వంటి హృదయమా? వాక్యం పవర్ఫుల్లే కానీ ఆ వాక్యాన్ని గైకొనేటువంటి హృదయం యొక్క స్థితిని బట్టి దాని ఫలింపు, దాని రిజల్ట్ ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, అందరూ గట్టిగా చెప్పండి. యేసయ్య బోధ నిరర్థకమైద్దా? యేసయ్య చెప్పిన వాక్యం అమ్మో ఎంత పవర్ఫుల్. కొంతమంది నా దగ్గరకు వచ్చి అంటారు, వాక్యం అంత సేడు చెబుతున్నావు నువ్వు చెప్పే వాక్యం అంత చెడిపోతుంది, ఏంది వీళ్ళు ఎట్టయ్యారు, ఏంది అట్టయ్యారు? యేసు ప్రభు కంటే నేను పవర్ఫుల్లా? కాదు. యేసు ప్రభు బోధ కంటే నేను పవర్ఫుల్గా బోధించగలనా? అందరి బోధల కంటే పవర్ఫుల్ బోధ ఎవరిది? నోరు తెరిచి చెప్పండి, దండం పెడతాను, పెద్దగా చెప్పండి, డౌట్ లేదుగా. అలాంటి యేసయ్య బోధ విని కూడా ఒక యూదా లేచాడు. అంటే యూదా అనే వాని విషయంలో యేసయ్య బోధ పనిచేయలేదా? నిరర్థకమైందా? నీకు వాక్యం అంటే అర్థం కాదు, ఇప్పుడు బాగా అర్థమైంది. బోధ అంటే ఫలించని బోధ, అది కూడా మనిషి బోధ కాదు, దేవుని బోధ. నేనన్నా మనిషి స్పృహతో చెప్తానండి, యేసయ్య పరిశుద్ధాత్మ పూర్ణుడు కదా. యేసయ్య నోరు తెరిచాడంటే వజ్రాలే కదా. అలాంటి వజ్రపు తునకల్లాంటి మాటలు వెదజల్లినా కూడా అందులో ఒకడు ఆయనను అమ్మేసే టైపు తయారయ్యాడంటే, ఈరోజు ఇక్కడ సంఘంలో ఎంతోమంది వాక్యం వింటారు, ఎంతోమంది ఆశ్రయం పొందుతారు, ఎంతోమంది నేను చేసే ఉపదేశం వింటారు. కానీ కొంతమంది అంకితమై దేవుని కోసం బ్రతుకుతుంటే, కొంతమంది యూదా ఇస్కరియోతుల్లాగా నా గురించి ద్వేషభావాలు కలిగి ఉండే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఏమండి, కొంతమందికి ఆశ్రయం ఇచ్చాను, ఉండండి ఇక్కడే ఉండి అంత తిని ప్రశాంతంగా బ్రతకండి అని. వాళ్ళు ఎంత మూర్ఖ పనులు చేశారంటే చాలా పొరపాటుగా ప్రవర్తించారు. పాపం చర్చికి వచ్చిన వాళ్ళ సెల్ ఫోన్లు కొట్టేయటం, డబ్బులు కొట్టేయటం, ఆఖరికి ఇళ్లలో డబ్బులు కూడా కొట్టేయటం. మొత్తం వీడియోలు ఉన్నాయి నా దగ్గర, వీడియోలు ఉన్నాయి.